Hi friend, ఇవాళ మేము ఫైనల్ ఫిట్టింగ్ చేస్తున్నాము. ఆ ఫిట్టింగ్ గురించి మీకు చెప్తాను ఏమేమి ఉన్నాయో అన్నీ అని. మెయిన్ డోర్లు అన్నీ కార్వింగ్ చేయించారు. ఇది మెయిన్ డోర్, ఇది 5-4 సైజు. ఇది మెయిన్ డోరు 5-4 సైజు, 8.5 ఎత్తు, 6-9 వెడల్పు మెయిన్ డోరు. ఈ మెయిన్ డోర్ పక్క పండి కిటికీ 3 ఫీట్ల వెడల్పు, 5.5 ఎత్తు. ఫ్రెండ్, ఇవాళ అయితే మా పని అయితే లోపల నడుస్తుంది. ఇవాళ ఫైనల్ ఫిట్టింగ్ పని. కిటికీ రెక్కలు అయితే ఎక్కి వెళ్తున్నాం మేము. మన టోపీ దర్వాజా నేను మీకు ఆల్రెడీ చెప్పిన టోపీ దర్వాజా గురించి అమౌంట్ ఎంత పడుతుంది, మెయిన్ డోర్ గురించి ఎంత పడుతుంది. ఇది 5.5 ఎత్తు కిటికీ ఫ్రెండ్. ఇది ఆల్రెడీ మెయిన్ డోర్ కార్వింగ్ అయితే చేయించారు ఫ్రెండ్. మెయిన్ డోర్ అని కాదు, దీంట్లో 6 డబుల్ డోర్స్ ఉన్నాయి. 6 డబుల్ డోర్స్ కూడా కార్వింగ్ చేయించారు. ఇక్కడ మొత్తం టోటల్ కార్వింగ్ కూడా డిజైన్ మంచిగా ఉంటాయి ఫ్రెండ్. మీరు చూడండి, మీరు కూడా చేయించుకోండి మీ ఇంటికి సంబంధించినవి. ఈ వీడియో మీకు చాలా అవసరం పడుతుంది ఫ్రెండ్. ఇదని కాదు ఫ్రెండ్, ఇంకా మీకు వుడ్ విషయంలో కూడా చాలా బెటర్ ఉంటుంది మా సైట్లో అయితే. కిటికీ రెక్కలు ఫ్రెండ్ ఇవి. సంతు చేసుకోండి, పని చేసుకో, నువ్వు చేసుకో ఫ్రెండ్. ఇదైతే డబుల్ డోర్. ఇది ఈ డబుల్ డోరు ఇంకో డోర్ ఇది చూడండి ఫ్రెండ్. డబుల్ డోరు డిజైన్ అనేది కానీ ఇవే రెడీమేడ్ డోర్స్ అయితే తెప్పించినాం మేము. సంతు, ఏ సంతు, ఇప్పుడు పో. ఇది ఒక డోరు, అది చింపు. ఇది మెయిన్ డోర్, చింపు. ఇది ఒకటి, ఇది కూడా డబుల్ డోరే ఫ్రెండ్. ఇది మూడోది. ఇది దీనికైతే మొత్తం అన్నీ అటు పెట్టు ఒకసారి. డబుల్ డోర్లు అన్నీ టోటల్ కార్వింగ్ అయితే చేపించినాం మేము. మీకు ఇంకోటి లోపల చూపిస్తాను కార్వింగ్ ఇంకా ఎన్ని ఉన్నాయో అనేది. ఇది చింపు, చింపు, ఆ చింపునే వస్తాను నేను లోపలికి వెళ్ళి. ఫ్రెండ్, మేమైతే సామాన్ కూడా తీసుకొచ్చినాం మొత్తం టోటల్ సంబంధించినవి. ఈ సామాన్లకి అద్దాలకి అన్నిటి కలిపి బాగానే ఫ్రెండ్. మీకు కావాలంటే మీరు మెసేజ్ చేస్తే నేను దానికి ఎంత అయినా ఏంటి అనేది నేను మీకు చెప్తాను. నేను ఇది కూడా డబుల్ డోరే ఫ్రెండ్. ఇది కూడా మొత్తం ఆ డబుల్ డోర్స్ ఫ్రెండ్. పైన కింద, పైన 3 కింద 3. ఒక ఇంటికి బయట డోర్స్ అనేది 3 వస్తాయి. ఒకటి మెయిన్ డోర్, ఒక టోపీ డోర్, టోపీది, ఒకటి కిచెన్. ఇక్కడ కిచెన్ అయితే లేదు ఫ్రెండ్. ఇక్కడ కిచెన్ అనేది ఇక్కడ ఇవ్వలే. పైన అయితే కిచెన్ వచ్చింది, పైన బిల్డింగ్ అయితే. ఎందుకు రాలే అంటే ఇక్కడ కిచెన్కి ఆప్షన్ లేదు ఇక్కడ. ఇది కూడా మెయిన్ డోరే ఫ్రెండ్. ఎందుకు రాలే అనేది మీకు నేను చెప్తాను నేను ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత. ఫ్రెండ్, ఇవైతే సామాను తెచ్చినా మేము, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి సామాను. ఫైనల్ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను నేను ఇల్లుని. ఈ ఫైనల్ ఫిట్టింగ్లో మీరు ఏమేమి క్వాలిటీ పెట్టాలి, ఏంటి పెట్టాలి అనేది మీకు మొత్తం టోటల్ చూపిస్తాను ఇంకో వీడియోలో.
ఇది ఫ్రెండ్, మీకు కిచెన్ రాలే అని చెప్పినా కదా నేను. కిచెన్ ఎందుకు రాలే అంటే ఇక్కడ మెయిన్ డోర్ పక్క పొంటి ఆపోజిట్లో టోపీ దర్వాజా వచ్చింది, దాని ఆపోజిట్లో దాని పక్క పొంటి ఒకటి సాదా దర్వాజా ఒకటి అయితే ఇచ్చినాం మేము. ఇదైతే ఆ టోపీ దర్వాజా 5.4 సైజు, అదైతే 4.3 సైజు. అందుకని ఇక్కడ కిచెన్ లేదు. కిచెన్లో ఒకటి ఓపెన్ డోర్ ఉండేది కానీ ఓపెన్ డోర్ అయితే ఇవ్వాలి ఇక్కడ కిచెన్లో. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇక్కడ డోర్ వస్తుంది కానీ వాళ్ళకి కిచెన్ చిన్నగా వచ్చింది కాబట్టి వాళ్ళు కిచెన్ ఇవ్వలే. ఇది ఫ్రెండ్ మన సైడ్లో పని నడిచేది. మేమైతే కార్వింగ్ డోర్లు అయితే చాలా తక్కువలో తెలిసిన క్యాండిడేట్ చేయించినాం. ఆ క్యాండిడేట్ మీరు కూడా ఆయన చాలా కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తాను, చూడండి. ఆయన వర్క్ కూడా చాలా సింపుల్గా మంచిగా ఉంటుంది. ఆయన వర్క్ ఆయన 2 in 1, ఒకటి మిషన్ మీద చేసిన తర్వాత మిగతా మొత్తం ఫినిషింగ్ చేతితో చేస్తాడు. వర్క్ అనేది నీట్గా ఉంటుంది. ఆ గ్లాసులో మోడల్ డిజైన్ కూడా మంచిగా ఉంటుంది ఫ్రెండ్. మీరు నచ్చిన డిజైన్స్ అని కాదు, కొంచెం చూసుకోండి. ఇలాంటి డిజైన్స్ కూడా పెట్టుకోండి మీరు, చాలా బాగుంటుంది గ్లాసులు అనేది. ఇది ఫ్రెండ్ మన సైట్లో చేసే పని. మీతో నేను ప్రతి ఒక్క వీడియోని షేర్ చేసుకుంటున్నాను. మీరు నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి తప్పనిసరిగా, ప్లీజ్ ఫ్రెండ్. నేను ఎందుకు చూపిస్తానంటే ఈ వీడియో అనేది మీకు అవసరం పడుతుంది ఫ్రెండ్ కంపల్సరీ. డబుల్ డోర్ ఎట్లా ఉంటాయి, సింగిల్ డోర్స్ ఎట్లా ఉంటాయి మీకు అనేది మన లోకల్ ఫ్రెండ్. ఇది మన మంచిర్యాలలో మీకు చెప్తున్నాను నేను. మనం లాంగ్ లాంగ్ videos కావు ఫ్రెండ్, ఇవి మన లోకల్లో మంచిర్యాల మోడల్స్. మీకు ఇది డబుల్ డోర్ ఫ్రెండ్, ఇది డబుల్ డోర్, ఇది bedroom door, sorry friend, sorry bedroom door friend. ఇది మన బెడ్రూమ్ డోర్లలో ఇలా పెట్టుకోవచ్చు ఇట్లా. ఇది WPC door friend. ఇది మీకు WPCలలో మంచి క్వాలిటీ. ఇది బాత్రూమ్కి పెట్టుకోవచ్చు. ఇది మేము కూడా బాత్రూమ్కి తీసుకొచ్చినాం మేము. ఇది మా ఫైనల్ ఫిట్టింగ్ అయ్యే వరకు 2-3 డేస్ పడుతుంది ఒక ఫ్లాటు, పైన కింద రెండు ఫ్లాట్ కాబట్టి పైన ఒక 3 డేస్, కింద 3 డేస్, ఒక 6 డేస్ అయిపోతుంది ఫ్రెండ్. ఇది మీకు కార్వింగ్ మెయిన్ డోర్ డిజైన్ కూడా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్. మీకు ఇంకో ఏంటి నేను చెప్పేది అంటే ఇంకోటి ఫ్రెండ్ చెప్తాను ఒక నిమిషం. దీనిలో వర్క్ చూడండి ఫ్రెండ్ ఒకసారి. వర్క్ అనేది ఎంత సింపుల్గా ఉంటుంది. మిషన్తోని కాదు ఇది చేసింది, చేతితో చేసారు. 50% 50% మిషన్తో చేసారు వర్క్. చాలామంది కొంచెం మోటు మోటు ఉంటుంది, అట్లా కాదు, కొంచెం మీరు డిజైన్ కూడా చూసుకోండి ఒకసారి. ఓకే ఫ్రెండ్, నా channel అయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి తప్పనిసరిగా ప్లీజ్. మీకు మరీ మరీ చెప్తున్నా, కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.